నేను ఈ ఊరు ఆడపిల్లనండి. ఇక్కడ 3 ఎకరాలు 74 సెంట్లు చాకరీ చేసుకుని పొలం కొనుక్కున్నానండి. ఇప్పుడు 22 సంవత్సరాల నాడు సిఆర్డీకి ఇచ్చినాక పట్టాదారు పాసు పుస్తకాలు, ఒరిజినల్ స్టాంపులు ఉంటే చాలన్నారు ఆ రోజు. అవి రెండు ఉంటాయండి. 20 సంవత్సరాల నాడు రిజిస్ట్రేషన్ స్టాంపులు, పాస్బుక్లు ఇచ్చాను. ఇచ్చినాక 3 ఎకరాలు 39కి చెక్ వచ్చిందని ఇచ్చారండి నాకు. మరి ఏమైపోయిందని అడిగితే గట్టులు తిన్నాయి అని చెబుతున్నారు చెనగేశ్వరరావు గారు. 3 ఎకరాలు 74 సెంటుకి 3.39కి ఇచ్చారండి.
33 సెంట్లు ఆవిడ కొద్దిగా దీనికి సమాధానం చెప్తారా మన వైపు నుంచి? What is issue అనేది? సో మీరేమన్నారంటే ఎంజాయ్మెంట్ ప్రకారం ఓన్లీ 3.42లోనే ఉన్నారు, డాక్యుమెంట్ ప్రకారం 3.74, బట్ ఎంజాయ్మెంట్ ETS survey ప్రకారం ఓన్లీ 3.42.
42.
సో డాక్యుమెంట్ ప్రకారం ఎక్కువ ఉందా?
Yes sir, she is claiming 3.74.
That is okay, fine. Document ప్రకారం ఎక్కువ, ఎంజాయ్మెంట్ ప్రకారం తక్కువ, ఏ తక్కువ ఉందో దానికి ఇచ్చారు.
ఎక్కువ ఉంది.
అయితే కొంతమంది డాక్యుమెంట్ ప్రకారం తక్కువ ఉండి ఎంజాయ్మెంట్ ప్రకారం ఎక్కువ ఉంటుంది. అప్పుడు కూడా మనం డాక్యుమెంట్ ప్రకారం వెళ్ళాలి.
అంతే
అంటే కొంత ల్యాండ్ మిగిలి ఉంటుంది కదా,
చివరి
మిగిలిన ల్యాండ్ ఎక్కడ ఉంది?
కరెక్టే.
నో, ఇంకా ఆర్ఎస్ నెంబర్ మీద ఏమన్నా ల్యాండ్ మిగిలిందేమో చూడండి. సో అలాంటి సమస్య మళ్ళీ ఒక్కసారి ఇంకొకరికి రాకూడదు.
మా గ్రామంలో ఒక సమస్య చెప్పుకుందామన్నా రైతుల తరఫున ఒక కమిటీ వేసిన సందర్భం కూడా లేదు. గ్రామాభివృద్ధిలో మసలాలు కానీ.
ప్రతిదీ కూడా ఏదైతే ఇష్యూ వస్తుందో అదంతా కూడా సిస్టంలోకి ఎక్కించుకుంటాం, అంతా నిక్షిప్తం చేసుకుంటాం. మరలా ఆ యొక్క పరిష్కారం అయిపోయిన తర్వాత మరలా వచ్చేటప్పటికి ఏం పరిష్కారం అయింది ఏం అవ్వలేదు అన్నది కూడా మీతో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీతో మాట్లాడేది అంతా కూడా మొక్కుబడి కార్యక్రమం కాదు, ఒక కమిట్మెంట్తో మీకు పరిష్కారాలు చేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి పరిస్థితి కాబట్టి మొత్తం అన్నీ వింటామండి. ఇక్కడ ఒక గంట ఉండి ఏదో మాట్లాడి మీ దగ్గర తీసుకుని వెళ్ళిపోవడం కాదు, ప్రతిదీ కూడా కూలంకషంగా చర్చించి ఏది చేయొచ్చు, ఏది చేయడానికి అవకాశం ఉండదు, ఏది టైం తీసుకుంటుంది, ఏది వెంటనే చేయడం అన్నది కూడా చెప్పడం జరుగుతుంది. కేవలం డ్రైనేజే కాదు, రోడ్డు కానీ, వాటర్ సప్లై కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, అండర్ గ్రౌండ్ వ్యవస్థ కానీ శాచురేషన్ బేసిస్ మీద మనం బయట క్యాపిటల్ సిటీలో ఎట్లయితే చేద్దాం అనుకుంటున్నాం ఇక్కడ కూడా చేయడం జరుగుతుంది. దీనికి 904 crores sanction అయింది. గ్రామ కంఠం ఇష్యూ అనేది మొత్తం క్యాపిటల్ సిటీకి సంబంధించి అన్ని గ్రామాలకు సంబంధించిన అంశం అది. అందులో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. దీని మీద ఒక కమిటీ వేశాం. కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద ఒక డిసిషన్ తీసుకోవడం జరుగుతుంది. మీ అందరికీ కూడా తెలియపరచుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అది మొత్తం క్యాపిటల్ సిటీ మీద ఇష్యూ. తర్వాత బరియల్ గ్రౌండ్ ఒకటి చెప్పారు. ఇప్పుడు మేము మా సోషల్ డెవలప్మెంట్ వింగ్ కూడా చెప్పి క్యాపిటల్ సిటీలో ఉన్నటువంటి గ్రామాలకి బరియల్ గ్రౌండ్స్ అన్ని ఫెయిత్స్, అన్ని విశ్వాసాలు, అన్ని మతస్థులకి సంబంధించి ఏ రకంగా డెవలప్ చేయాలనేది ఒక ప్లాన్ తయారు చేస్తున్నాం అండి. చేసినప్పుడు 2-3 గ్రామాలను కలిపి ఒక బరియల్ గ్రౌండ్ ఒకే చోట ఉండేటట్టు మంచిగా డెవలప్ చేసేటట్టు, అది బరియల్ గ్రౌండ్ కాదు, శ్మశానానికి వెళ్తే శ్మశాన వైరాగ్యం వచ్చేటట్టు ఉండకూడదు, ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి. మనం ఒక క్యాపిటల్ సిటీ మాట్లాడుకున్నాం, ఒక వరల్డ్ క్లాస్ క్యాపిటల్ సిటీ అనుకున్నాం, అలాంటి బరియల్ గ్రౌండ్ కూడా ఆ క్లాస్ కూడా ఉండాలనే ఉద్దేశంతో దాన్ని కూడా ఫీనిక్స్ అనేటువంటి ఒక సంస్థ ఉంది హైదరాబాద్ లో, చాలా మంచి డెవలప్ చేశారు హైదరాబాద్లో. చేస్తే క్యాపిటల్ సిటీలో ఊర్లో ఉన్నటువంటి బరియల్ గ్రౌండ్స్ కూడా ఆ రకంగానే చేయాలనే ఉద్దేశం. దానికి మా సోషల్ డెవలప్మెంట్ వింగ్ వాళ్ళకి చెప్పడం జరిగింది. సో బరియల్ గ్రౌండ్స్ మీద ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ముందుకు వస్తున్నామండి.
ఈ స్థలాలు ఇవ్వటానికి, ఇల్లు ఇవ్వటానికి అందరూ ఒకే ముందుకు వచ్చేసారు. మీ తరపు నుంచి వచ్చే ల్యాండ్ కరెక్ట్గా ఉండాలి. సార్ రెండు సార్లు చూపించారు నాకు. ఇక్కడ ఊరి ముందు ఒకసారి చూపించారు. అక్కడ చూపిస్తే ఏమైందంటే ఒకవైపు డంపింగ్ యార్డు కోడి ఫారం ఉంది, ఒకవైపు చెరువు, పెద్ద చెరువు ఉంది, ఒకవైపు ముస్లిమ్స్ సమాధి ఉంది, ఒకవైపు పెద్ద కోడి ఉంది. ఈ మధ్యలో చూపించారు మాకు స్థలం ఒకటి. ఆ మురుగులో పోయి దాంట్లో పోయి మేము ఉండలేము కదా. గట్టిగా ఉండేది 35 కుటుంబాలే ఉంది. కిలోమీటర్న్నర దూరం పోయి ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఉండాలంటే దొంగ భయం. అక్కడ అభివృద్ధి ఏరియాదు కిలోమీటర్న్నర దూరం ఉండాలి. ఇదేమో పరిధి ఉంది, అదేమో దూరం ఉంది, ఇదేమో కోర్టులో ఉంది. మాకు ఎక్కడ ఇస్తారు?
3 ప్లేసులు ఉన్నాయి. ఒకటి చూపించినటువంటి చుట్టూ కూడా సరైనటువంటి వాతావరణం లేదు, అది ఆమోదయోగ్యంగా లేదని చెప్పారు. ఇంకోటి కొద్ది దూరంగా ఉంది, డెవలప్మెంట్ లేదు అంటున్నారు. క్యాపిటల్ సిటీలో ప్రతి దానికి కూడా డెవలప్మెంట్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. వైడ్ రోడ్స్ అన్నీ అండర్ గ్రౌండే, పైన ఏం కనపడవు, అన్నీ అండర్ గ్రౌండే. అంటే భూగర్భ సంబంధించినటువంటి వేస్ట్ వాటర్ కానీ, లేకపోతే వాటర్ కానీ, లేకపోతే కేబుల్ వ్యవస్థ కానీ, ఎలక్ట్రిక్ కేబుల్ అవ్వచ్చు, లేకపోతే టెలిఫోన్కి వ్యవస్థ అవ్వచ్చు, లేకపోతే గ్యాస్ పైప్ లైన్ అవ్వచ్చు, అన్నీ కూడా భూగర్భంలోనే ఉంటాయి. చూడడానికి బ్యూటిఫుల్గా ఉండేటువంటి పరిస్థితి. సో ఎక్కడ ఇచ్చినా సరే దాన్ని పూర్తిగా డెవలప్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు మనం ఏదో అనుకుంటాం, మంచిగా ఉన్న ప్లేస్లు రేపటి రోజు క్యాపిటల్ సిటీలో అంతకన్నా మంచిగా ఎదుగుతాయంటే కన్నా కొన్ని అసలు ఏమీ డెవలప్ లేని ఇప్పుడు బాగా డెవలప్ అయిన పరిస్థితి కూడా కనపడుతూ ఉంటుంది. జరీబ్ అయితే జరీబులోనే ఇవ్వాలి, మెట్ట అయితే మెట్ట. కొన్ని సందర్భాల్లో మెట్టే జరీబు కన్నా బాగున్న ప్రాంతాలు కూడా లేఅవుట్లో కనపడిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మీ అందరి యొక్క ఆదుర్ద దృష్టిలో పెట్టుకోవడం జరిగింది. మేము కూడా ఒకసారి వర్కౌట్ చేస్తాం. ఎందుకంటే కొన్ని కారణాల వలన, ఒకటి మీరు చూపించిన ఒకటి బాగాలేదు, రెండు 1 కిలోమీటర్ దూరంలో ఉందన్నారు, మూడోది R5లో పడ్డది. 3 ప్రతిబంధకాలుగానే ఉన్నాయి. ఒకసారి దీని మీద కూర్చోబెట్టి ఒక నిర్ణయం తీసుకుందామండి. ఏం చేసినా మీకు డెవలప్ చేసి ఇస్తాం కానీ డెవలప్ చేయకుండా ఇవ్వడం అనేది జరగదనేసి మీ అందరికీ కూడా ప్రత్యేకించి చెప్పడం జరుగుతుంది. 3 ప్లేస్లు అంటున్నారు కాబట్టి మూడాట్లకి 3 ఇష్యూస్ ఉన్నాయంటున్నారు. ఏది చేస్తే బాగుంటుంది మీ అందరితో మరొకసారి కూర్చుని ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరుగుతుందనేసి తెలియపరచుకోవడం జరుగుతుంది.
మీ పిల్లలకి ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి, మీరు వ్యవసాయం చేసే పని లేకుండా మీ పిల్లలు ఉద్యోగం చేసి డబ్బు సంపాదిస్తారు అనే మాట చెప్పారు. ఇప్పటికీ రాజధాని వచ్చి 1 ఇయర్స్ అవుతుంది.
మా దగ్గర ఒక కంపెనీ కూడా తీసుకురాలేదు.
తుళ్ళూరు, నెక్కల్లు, అనంతవరం నుంచి ఇచ్చాము మేము. దానికి ఇంకా అక్కడ ఏమి ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి, డెవలప్మెంట్స్ వస్తున్నాయి అని అడగడం జరిగింది. అలాగే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ వస్తాయన్నారు. ఇన్స్టిట్యూషన్స్ కూడా ఏమేమి వస్తున్నాయి చెప్పమని చెప్పడం జరిగింది. ఏమైతే వస్తున్నాయో అయ్యే ఆర్డర్లో చెప్తాను, ఇంకా రాబోయే కూడా నేను చెప్తాను. Saint Matthew's public school, Courtyard by Marriott అంటే 5 స్టార్ హోటల్, సదర్న్ ట్రావెల్స్ వాళ్ళు పెడుతున్నారు. ఇది కాకుండా తుళ్ళూరులోనే Om Shri Bhavana Sai associates, Westin 5 star hotel. ఇది కాకుండా Hyderabad education academy, Glendale academy. ఆ గ్లెండేల్ వాళ్ళు ఇప్పుడు ఇంటర్ స్కూల్ పెట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. That is international school. ఇది కాకుండా ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్, ఇది ఒక మెడికల్ కాలేజు, అలాగే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, చాలా బెడెడ్ హాస్పిటల్. ఇది ఈఎస్ఐ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్ అండి. దీనికి సంబంధించి ఫైల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఢిల్లీలో ఉంది, అది ఫాలోఅప్ చేస్తున్నాం. వాళ్ళైతే మాట సైట్ అలాట్ చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి కూడా ఇప్పుడు ఫాలోఅప్ చేస్తున్నాం. వీటిన్నిటికీ కూడా సీఎం గారు ఊరుకుంటలేదు, ల్యాండ్ అలాట్ చేసి వదిలేస్తే ఊరుకునేది లేదు. కన్స్ట్రక్షన్ కూడా టేకప్ చేయడానికి మీరు ఫాలోఅప్ చేయడానికి ప్రతి ఒక్కరి దగ్గర టైం లైన్స్ తీసుకున్నాం. ఇది కాకుండా Nandamuri Basavataraka Ramarao memorial cancer foundation 21 acres ఇచ్చామండి. ఇది కూడా multi speciality and then research సంబంధించినటువంటిది. ఇది కాకుండా మీడియా సిటీ, గూగుల్లో ఉన్నటువంటి ఒక సబ్సిడరీయే యూట్యూబ్. అంటే గూగుల్ గ్రూప్ లో యూట్యూబ్ అకాడమీ అనేటువంటిది ఒకటి. యూట్యూబ్ అకాడమీ ఇది మీడియా సిటీలో రావడానికి వాళ్ళు ఇతిమితంగా వాళ్ళు కన్సెంట్ ఇవ్వడం జరిగింది, సమ్మతి ఇవ్వడం జరిగింది. సుమారు 143 ఎకరాలు మీడియా సిటీలో ఉంటే దానికి సంబంధించి పేరెన్నికన్న సంస్థ మణిపాల్ గ్రూప్ వాళ్ళు, వాళ్ళకి మీడియా యూనివర్సిటీ కూడా ఉంది. కేవలం మీడియా సంబంధించిన యూనివర్సిటీ, తర్వాత మీడియా సంబంధించిన సంస్థలే కాకుండా దీనికి సంబంధించినటువంటి మొత్తం ఏదైతే ఈకో సిస్టమ్ కావాలో ఇంక్లూడింగ్ మిక్స్డ్ యూజ్ డెవలప్మెంట్ అంతా కలిపి ప్రపోజల్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాన్ని డిపిఆర్ రూపంలో డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకుంటున్నాం. దాన్ని రిక్వెస్ట్ ప్రపోజల్ గా పంపించి దాన్ని ఫార్మల్ గా ఒక కంపెనీని ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇచ్చామంటే మళ్ళా ఊరికి ఇచ్చామనేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా ఒక ప్రొసీజరల్ గా వెళ్ళి ఇచ్చేద్దామని ఉద్దేశం.
మీ పిల్లలకి ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి, మీరు వ్యవసాయం చేసే పని లేకుండా మీ పిల్లలు ఉద్యోగం చేసి డబ్బు సంపాదిస్తారు అనే మాట చెప్పారు. ఇప్పటికీ రాజధాని వచ్చి 1 ఇయర్స్ అవుతుంది. మా దగ్గర ఒక కంపెనీ కూడా తీసుకురాలేదు.
తుళ్ళూరు, నెక్కల్లు, అనంతవరం నుంచి ఇచ్చాము మేము. దానికి ఇంకా అక్కడ ఏమి ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి, డెవలప్మెంట్స్ వస్తున్నాయి అని అడగడం జరిగింది. అలాగే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ వస్తాయన్నారు. ఇన్స్టిట్యూషన్స్ కూడా ఏమేమి వస్తున్నాయి చెప్పమని చెప్పడం జరిగింది. ఏమైతే వస్తున్నాయో అయ్యే ఆర్డర్లో చెప్తాను, ఇంకా రాబోయే కూడా నేను చెప్తాను. Saint Matthew's public school, Courtyard by Marriott అంటే 5 స్టార్ హోటల్, సదర్న్ ట్రావెల్స్ వాళ్ళు పెడుతున్నారు. ఇది కాకుండా తుళ్ళూరులోనే Om Shri Bhavana Sai associates, Westin 5 star hotel. ఇది కాకుండా Hyderabad education academy, Glendale academy. ఆ గ్లెండేల్ వాళ్ళు ఇప్పుడు ఇంటర్ స్కూల్ పెట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. That is international school. ఇది కాకుండా ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్, ఇది ఒక మెడికల్ కాలేజు, అలాగే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, చాలా బెడెడ్ హాస్పిటల్. ఇది ఈఎస్ఐ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్ అండి. దీనికి సంబంధించి ఫైల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఢిల్లీలో ఉందో అది ఫాలోఅప్ చేస్తున్నాం. వాళ్ళైతే మాట సైట్ అలాట్ చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి కూడా ఇప్పుడు ఫాలోఅప్ చేస్తున్నాం. వీటిన్నిటికీ కూడా సీఎం గారు ఊరుకుంటలేదు, ల్యాండ్ అలాట్ చేసి వదిలేస్తే ఊరుకునేది లేదు. కన్స్ట్రక్షన్ కూడా టేకప్ చేయడానికి మీరు ఫాలోఅప్ చేయడానికి ప్రతి ఒక్కరి దగ్గర టైం లైన్స్ తీసుకున్నాం. ఇది కాకుండా Nandamuri Basavatarakam Ramarao memorial cancer foundation 21 acres ఇచ్చామండి. ఇది కూడా multi speciality and then research సంబంధించినటువంటిది. ఇది కాకుండా మీడియా సిటీ, గూగుల్లో ఉన్నటువంటి ఒక సబ్సిడరీయే యూట్యూబ్. అంటే గూగుల్ గ్రూప్ లో యూట్యూబ్ అకాడమీ అనేటువంటిది ఒకటి. యూట్యూబ్ అకాడమీ ఇది మీడియా సిటీలో రావడానికి వాళ్ళు ఇతిమితంగా వాళ్ళు కన్సెంట్ ఇవ్వడం జరిగింది, సమ్మతి ఇవ్వడం జరిగింది. సుమారు 143 ఎకరాలు మీడియా సిటీలో ఉంటే దానికి సంబంధించి పేరెన్నికన్న సంస్థ మణిపాల్ గ్రూప్ వాళ్ళు, వాళ్ళకి మీడియా యూనివర్సిటీ కూడా ఉంది. కేవలం మీడియా సంబంధించిన యూనివర్సిటీ తర్వాత మీడియా సంబంధించిన సంస్థలే కాకుండా దీనికి సంబంధించినటువంటి మొత్తం ఏదైతే ఈకో సిస్టమ్ కావాలో ఇంక్లూడింగ్ మిక్స్డ్ యూజ్ డెవలప్మెంట్ అంతా కలిపి ప్రపోజల్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాన్ని డిపిఆర్ రూపంలో డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకుంటున్నాం. దాన్ని రిక్వెస్ట్ ప్రపోజల్ గా పంపించి దాన్ని ఫార్మల్ గా ఒక కంపెనీని ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇచ్చామంటే మళ్ళా ఊరికి ఇచ్చామనేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాగని ఒక ప్రొసీజరల్ గా వెళ్ళి ఇచ్చేద్దామని ఉద్దేశం.